రెవెన్యూ, పంచాయతీరాజ్ శాఖల అధికారుల సహకారంతో సీమౌత్ మూసివేసి తీరంలోని ఇసుక దిబ్బలను చదును చేసిన బుర్ల వెంకట్రావుపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, సీమౌత్ పునరుద్ధరించాలని మత్స్యకార ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు డిమాండ్ చేశాయి. శుక్రవారం ఉదయం బాపట్ల, చీరాల మండలాల సరిహద్దు సముద్ర తీర ప్రాంతంలో కోస్టల్ రెగ్యులేషన్ జోన్ పరిధిలో బుర్ల వెంకట్రావు నిర్మించిన రిసార్ట్ వద్ద 9 గ్రామాల మత్స్యకారులు ఆందోళనకు దిగారు. ఆందోళన చేస్తున్న మత్స్యకారులకు మద్దతుగా మత్స్యకార సంఘాలు, ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు మద్దతుగా నిలిచాయి. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఫిషర్మెన్ జేఏసీ నాయకులు, హైకోర్టు న్యాయవాది సైకం రాజశేఖర్ మాట్లాడుతూ సీమౌత్ మూసివేసి ఇసుక దిబ్బలను చదును చేస్తున్న బుర్ల వెంకట్రావు తక్షణమే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని బాపట్ల శాసనసభ్యులు వేగేశ నరేంద్ర వర్మ మత్స్యకారులకు మద్దతుగా నిలవాల్సింది పోయి బుర్ల వెంకట్రావుతో కుమ్ముక్కై ప్రజా వ్యతిరేక చర్యలకు పాల్పడుతూ ప్రజాద్రోహానికి పాల్పడుతున్నారని రాజశేఖర్ ఆరోపించారు. సముద్ర తీరం కబ్జా చేసిన రియల్ ఎస్టేట్లను గుర్తించి వారిపై చర్యలు తీసుకునేందుకు వివిధ ప్రభుత్వ శాఖల అధికారులతో సమగ్రంగా దర్యాప్తు చేసి సర్వే నిర్వహించి సీమౌత్ను పునరుద్ధరించాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ దేనని ఆయన అన్నారు. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరని, అధికారులు తక్షణమే సమస్యను పరిష్కరించని పక్షంలో తాము హైకోర్టును ఆశ్రయిస్తామని ఆయన జిల్లా అధికారులను హెచ్చరించారు.
పొగను పూడ్చివేసి పెద్ద పెద్ద రిసార్ట్లు కడుతున్నారంటే ఎంతో విడ్డూరం, ఆశ్చర్యకరం. కూటమి ప్రభుత్వం మేము రామరాజ్యం చేస్తామని చెప్పారు. రామరాజ్యం కాదు, భ్రమరాజ్యం తెచ్చారు వీళ్ళు. మత్స్యకారుల జీవనాధారం నాశనం చేస్తారు. రియల్ ఎస్టేట్ అధికారులతో కుమ్మక్కయ్యి పెద్ద పెద్ద భవంతులు, రిసార్ట్లు కట్టుకుంటానికి పర్మిషన్లు ఇస్తారు. మత్స్యకారులు వేట చేసుకుంటానికి వీలు లేకుండా నాశనం చేస్తారు. తక్షణమే దీని మీద ప్రభుత్వం స్పందించకపోతే ఉద్యమం మేము తీవ్రతం చేస్తాం, ఆందోళన చేస్తాము. మేము చేసే ఉద్యమానికి ప్రభుత్వమే జవాబు. కాబట్టి ప్రభుత్వం స్పందించాలి. మాకు జరిగిన అన్యాయాన్ని ప్రభుత్వం స్పందించకపోతే మాత్రం మేము రాజధానిలో కూడా ధర్నా చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాము. తీరాన్ని నమ్ముకున్నది మత్స్యకారులు. వాస్తవం చెప్తున్నాము, మత్స్యకారులు ప్రభుత్వం నుంచి అడిగేది కూడా చాలా తక్కువ.
అన్ని చేతి వృత్తుల వాళ్ళే మాకు సముద్ర జలాలను కలుషితం కాకుండా, సముద్ర జలాలను కలుషితం చేయకుండా మాకు మంచి వేట జరిగితే, జరిగిన దానికి మాకు వేట మార్కెటింగ్ వసతి కలిపితే మాకు ప్రభుత్వం నుంచి పెద్ద వచ్చే రాయితీలు కూడా మాకు అవసరం లేదు. డీజిల్ సబ్సిడీ కానీ వీళ్ళు కానీ వీళ్ళు ప్రభుత్వం ఈ పెట్టుబడిదారులతో కుమ్మక్కయ్యి వ్యర్థ జలాలు మొత్తం కూడా సముద్రంలోకి నదుల్లోకి వదలడం వలన మేము 4-5 కిలోమీటర్లకి లేకపోతే ఈ పరకోట్లో మేము వేటేసుకుని బతికే వాళ్ళు ఇవాళ పరకోట్లో వేటలేదు. 10-15 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు, 30, 40, 50 కిలోమీటర్లు పోయినా కూడా డ్రమ్ముల కొద్దీ ఆయిల్ అయినా కూడా డీజిల్ ఖర్చులు కూడా రావట్లేదు. మీరు ఆలోచించాలి. ప్రార్థన చేసుకుంటే, రామాయణం మొక్కుంటే వేటలు పడవు. ప్రభుత్వాలు ప్రజలకి చేతి వృత్తులు నాశనం చేయాలి, ఎమ్మెల్యే ఆఫీస్ చుట్టూ తిరిగించుకోవాలి. ఇది వాళ్ళ ఎత్తుగడ. ఈ సిస్టాన్ని మనం బ్రేక్ చేయకుండా, మన కాళ్ళ మీద మనం బతకకుండా ఎమ్మెల్యేల చుట్టూ తిరిగే క్రమం ఉంటే ఎప్పుడు వాడు ఇలాగే చేస్తారు. మరో 100 మంది బుర్లా వెంకటరావు లాంటి వాళ్ళు వస్తూనే ఉంటారు. మొన్న ఆమంచి కృష్ణమోహన్ పోయాడు అనుకుంటే ఇవాళ బుర్లా వెంకటరావు వచ్చాడు. బుర్లా వెంకటరావు పోయాడంటే ఇంకోళ్ళు వస్తారు. సమస్య వాళ్ళే సృష్టిస్తారు. మన వృత్తులకి మనం వేరే ఏ వ్యాపకాలు లేకుండా వాళ్ళ చుట్టూ తిరిగేటట్టు ఒక కుట్ర చేస్తూ ఉంటాడు. దీన్ని మనం ఖచ్చితంగా మనం ఖండించాల్సిందే, దీన్ని ఎదుర్కోవాల్సిందే. ఎదుర్కోకుండా ఇంకొక పని లేదు. చాలా మంది అంటారు రాకాసి అలలు అంటారు. అవి రాకాసి అలలు కాదు, మా మాతృ అలలు అవి. ఆ అలలు కూడా ఛేదించుకుని సముద్రాన్ని ఎదిరించుకుని తుఫాన్లు సైతం లెక్క చేయకుండా మేము వేట చేస్తాం. వేట చేయటమే కాదు, అజేయుడిగా వేట చేసుకుని తిరిగి వస్తాం. మరి మేము ఎంత ధైర్యవంతులు మత్స్యకారులు. చాలా మంది నీళ్లు చూస్తే భయపడతారు, సముద్రం చూస్తే భయపడతారు. ఆ సముద్రంతో మనం ఆడుకుంటాం, ఆ గంగమ్మ తల్లి ఒడిలో మనం సేద తీరుతాం. అంత వృత్తి చేసే మనము ఈ పోరాటంలో ఎందుకు వెనకబడి ఉంటున్నాం? ఒకసారి మీరు గంగవరం పోర్టు కోసం మనం ఎంత చేశాము మీకు చెప్తున్నా. గంగవరం పోర్టు ఇట్లాగే వాడు గంగవరం పోర్టు వాడు గంగవరం పోర్టుకి స్టీల్ ప్లాంట్కి ఇప్పటికి కూడా మత్స్యకారులే పెద్ద ఎత్తున వాళ్ళ యొక్క పొలాలు కానీ స్థలాలు కానీ ఇచ్చారు. ఎందుకు? ఏదన్నా వస్తే చిన్న చిన్నగా ఉద్యోగాలు వస్తాయి, మా కుటుంబం బాగుపడుద్ది, మా పిల్లలు బాగుపడతారని ఆశతో ఇచ్చాము. ఆ ఆశ ఇప్పటికి కూడా 60 ఏళ్ళ తర్వాత ఇప్పుడు కూడా నెరవేర్చాలి.
మాకు ఇప్పుడు వద్దు. అవసరమైతే 10 రోజులు 20 రోజులు మానేద్దాం.
రాళ్ళు మేము తీసుకోగలము. రాళ్ళు వేసింది ఎవడు?
అది ఎందుకు వేశాడు?
ఎందుకు వేసాడు? వేసిన వాడి మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు? చర్యలు తీసుకోండి, మాకు చెప్పండి, మేము తీపించుకుంటాం.
మీరు కూడా అవసరం
రాళ్ళు వేసాడు ఎవడు? అది చెప్పండి ముందు.
ఎందుకేశాడు? ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా మత్స్యకారుల జీవనాధారాన్ని ఉపాధి ధ్వంసం చేసే విధంగా రాళ్ళేశాడు బుర్ర వెంకట్రావు. ఎమ్మెల్యే నరేంద్ర వర్మతో కుమ్మక్కయ్యి రాళ్ళేశాడు. రాళ్ళేటి కాదు, కళ్ళు కనపడితే ఎవరికైనా కనపడి. ఎవడేశాడు రాళ్ళు? వేసింది ఎవడు?
పడవ డ్యామేజ్ అయింది. పడవ
అది కాదు, సముద్రంలో రాళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఆ బోట్ పగిలిపోయింది. ఎవడు తీస్తాడు? ఎవడేసాడు అసలు ముందు? ఎవడేసాడో తేవాలి.
అదే కదా, తీయడం కాదు.
తీయటం కాదు, వేసింది ఎవడో తెలియాలి. వేసిన వాడి మీద మీరు ఎందుకు కేసు పెట్టట్లేదు?
పెట్రోల్ ఏం కాదు, ఏముంది పెట్రోల్.
పోలీసు సుమోటో కేసు ఎందుకు పెట్టట్లేదు? మీరు పెద్దలు తలకు మాట మాట్లాడద్దు. మీరు వెళ్ళి ఉపాధి చేసుకోవద్దు.
మీరు ఇక్కడ బాధితులు ఎవరో మీరు కంప్లైంట్ రాసి ఉంటే లీగల్గా చట్ట ప్రకారం ఏం చర్యలు తీసుకోవాలో తీసుకుంటాం. అంతేగాని నోటికి వచ్చినట్టు తలవాటు మాట్లాడదు.
10 కంప్లైంట్ ఇచ్చా, 10 కంప్లైంట్లు.
మీరు అలా తలవాటు మాట్లాడద్దు. మీరు పొద్దున మాట్లాడిన ప్రకారం మా బోటు వెళ్ళటానికి మార్గం లేదు, రాళ్ళు తీపిమన్నారు. నేను మిషన్ తెప్పించాను. నేను మాట్లాడాను కలెక్టర్ గారితో మాట్లాడి ఎంక్వైరీ కమిషన్ వేశారు, చీరాల ఆర్డీఓ, బాపట్ల ఆర్డీఓ అని. మీ ఊళ్ళలో తిరిగి మీ బాధలు విని ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ పట్టా ల్యాండ్ ఏ నిర్ణయం తీసుకోవాలో వాళ్ళు తీసుకుంటారు. పాతది గతంలో ఎలా ఉందో ఏం చేస్తారో తర్వాత నిర్ణయం అది. ఇమీడియట్ గా ఇది కావాలంటే చేసాం, వద్దంటే మానుకోండి. మీరు ఇట్లా తలా ఒకటి మాట్లాడితే నడవదు. మీరు కంప్లైంట్ ఇవ్వండి, మా సీఐ ఇక్కడే ఉన్నాడు, మేము చట్ట ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటాం.
ఇప్పుడు వేస్తాం, రాసుకోండి, రాసుకోండి, ఇప్పుడు వేస్తాం.
మీరు రాసివ్వండి.
మేము చెప్తే మీరు రాయండి సార్.
మీరేం రాసిస్తారో రాసివ్వండి.
పూర్వం ఎలా ఉంది అలా కావాలి మాకు.
మీరు ఏం రాసిస్తారో రాసివ్వండి.
వాడు రాయటం రాదు, వాడు రాయటం రాదు.
మీరు ఏం రాసిస్తారో రాసివ్వండి.
కంప్లైంట్ రాసుకోరా?
మీరు ఎవరండి?
డ్యూటీ ఏమనండి?
మీరు ఎవరండి? నేను బాపట్ల డిఎస్పీని. మీరు ఎవరు?
నేను వృత్తిపై లీడర్ని, హైకోర్టు అడ్వకేట్ని.
ఎక్కడ మీరు? ఎక్కడ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నాకు బౌండరీస్ లేవు, నాకు బౌండరీస్ లేవు, నాకు బౌండరీస్ లేవు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మరి రాసి, నువ్వు రాసి, మీరు రాసి, మీరు రాసి, మీరు రాసి, ఎవరు రాసిస్తారు?
చెప్తారు వాళ్ళు, చెప్తారు, వాళ్ళు చెప్తారండి.
మేము చెప్తాం సార్, మేము చెప్తాం, మీరు రాయండి. ఎవరు రాసిస్తారు? మేము పెడతాం సంతకాలు, మేము పెడతాం సార్, మేము పెడతాం సంతకాలు.
ఆయన హైకోర్టులో
లేకుండా కొట్టేస్తే తగలబెట్టండి. ఎవరికి ఏమైంది? అదే పరిష్కారం. ఇప్పుడు నువ్వు వలెళ్తావా, వేటకెళ్తావు, వలేస్తావు, కంప పడితే వలలు తగలబెడతావా? చెప్పండి, మాట్లాడేవాడు చెప్పండి. మీరు వేటకెళ్తారు, వేట వలేస్తే కంప పడితే వలలు తగలబెడతారా? కంపను చిక్కుడు తీస్తావా? వలలు బాగు చేసుకుంటావా? ఇది కూడా అంతే. వాదం కాదు, చెప్పేది వినండి. ఏంటి వింటావా వినవా? మనం మాట్లాడగలరా? ఒకటి మరి చెప్తున్నాను, ప్రభుత్వం వినండి, వినండి, వినండి. ప్రభుత్వం ఇప్పటికే మీకు 2-3 రోజులు టైం ఇచ్చింది అంటున్నారు. వాస్తవంగా మీకు టైం ఇచ్చింది. బుర్లా వెంకటరావుకి నరేంద్ర వర్మకి ఒప్పందం తెగక 2 రోజులు గడువు అడుగుతున్నారు వాళ్ళు. నేను చెప్తున్నా, గట్టిగా మనం ధర్నా చేస్తే నరేంద్ర వర్మకి అంత పెద్ద ఎత్తున వస్తుంది, పెద్ద ఎత్తున వస్తుంది. నేను మనం చెప్తున్నాం, పెద్దలందరూ వస్తున్నారు. పొద్దున్న కూడా మనం చీరాల వాటర్ సంబంధించి ఉద్యమం చేస్తున్నాం. మనం తక్షణమే మనకు ఐక్య కార్యాచరణ ఉంది అని చేసుకున్నాం. భోజనం అయిన తర్వాత స్థానికులు లేకుండా కమిటీ వేయడం అనేది తప్పు. ఒకవేళ వేసినా కూడా నాకు ఎవరు వేసారో దానిలో ఎవరెవరు ఉన్నారో నాకు తెలియదు, తెలియకపోయినా నేను మాట్లాడుతున్నాను. గతంలో కూడా నేను చేసే సమస్య, ఈ సమస్య స్థానికులకు ఉంది. ఈ సమస్య వాళ్ళని వాళ్ళ చేతనే పరిష్కారం చేసుకున్నట్టుగా మనం అండగా ఉంటాం. కమిటీలో ప్రజలకు వాళ్ళు లేకుండా కమిటీ వేయడం. అందుకే చెప్తున్నా, సాధ్యమైనంత త్వరగా కుర్రవాళ్ళు యువకులు కూడా ఉన్నారు, వాళ్ళ యొక్క అభిప్రాయాలు ఆలోచనలు కూడా తీసుకుని మనం ఈ కార్యాచరణ ఎట్లా చేయాలి, ఇక్కడ చేయాలా, బాపట్ల కేంద్రంగా చేయాలా, లేకపోతే నరేంద్ర వర్మ ఇంటి ముందు చేయాలా, లేకపోతే లోకేష్ ఇంటి ముందు చేయాలా? ఉద్యమం మనం మాట్లాడుకున్నాం. ఉద్యమ స్వరూపము ఇక్కడే కూర్చుని బావిలో కప్పలాగా ఇక్కడే కూర్చుంటామంటే ఇంత మించి కదలదు. బుర్లా వెంకటరామయ్య వెంకటరావు చెప్తున్నా, ఈ క్షణం నుంచి ఇక్కడ కదలలేడు, ఇక్కడ రాలేడు, అడుగు పెట్టలేడు, గుర్తుపెట్టుకోండి. ఏదో చేస్తాడని చెప్పి మనకు అనుకోకూడదు. మనము మన ఉద్యమాన్ని ఎట్లా నిలబెట్టుకుంటాము, పెద్దలందరూ సహకారం తీసుకుని మన కార్యాచరణ ఎట్లా చేద్దామనేది ఆలోచన. అది భోజనం అనంతరం లేకపోతే ఇప్పుడైనా సరే పేపర్ తీసుకుంటాము. ముఖ్యంగా సిఆర్జెడ్ జిల్లా కమిటీ సభ్యులు వచ్చారు. ఈ సిఆర్జెడ్ జిల్లా కమిటీ ఎవరు? ఇది ప్రకాశం సిఆర్జెడ్ కమిటీ ఎవరు? సిఆర్జెడ్ జిల్లా కమిటీ జిల్లా సభ్యులు ఉంటారు, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి, వాళ్ళు కూడా రావాలి. యూనియన్ నాయకులు వచ్చారు, యూనియన్ నాయకులు ఉన్నారు, మన ప్రజా సంఘాల నాయకులు ఉన్నారు. ఇంకా మనకు కూడా అవసరమైతే రాష్ట్ర నాయకులు కూడా మనం కూడా ఇన్ఫార్మ్ చేయాలి, వాళ్ళ సహకారం తీసుకునే ముందు ప్రస్తుతం అందుబాటులో ఉన్న వాళ్ళ ఆధ్వర్యంలో మనం ఉద్యమ కార్యాచరణ మళ్ళీ చెప్తున్నా, ఉద్యమ కార్యాచరణ అని చెప్పి మీకు లేకపోతే లేదా అధికార పార్టీలో ఉండి పెద్దలు ఖచ్చితంగా అధికారులు పెద్దలతో అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీలకి ప్రతిసారి ప్రతిరోజు సంబంధాలు ఉంటే మీరు ఆ సంబంధాలు దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా చెప్తున్నాం, కుర్రవాళ్ళు మిమ్మల్ని వదలరు. ఈ ఉద్యమాన్ని నీరు గార్చే ఆలోచనలు కానీ కాపులు కానీ చేస్తే మాత్రం మీ తోళ్ళు ఊడిపోతాయి. మీరు జాగ్రత్తగా నిజాయితీతో ఇది మన బ్రతుకు తెరువు, ఈ బ్రతుకు తెరువుని మనం నిలబడాలి, చావో రేవో తేల్చుకోవాలి. అట్లా చేస్తే నిలబడండి. అంతేగాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నరేంద్ర వర్మ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకుని తాగి కుర్రోళ్ళకి తాగబోసి మనల మీద ఉసిగొల్పే చర్యలు చేస్తే మాత్రం గ్రామాల తీర్మానాలు రాయండి. ఏ ఏ గ్రామాలు ఉన్నాయి? దానవాయిపేట, కృపానగరు, విజయలక్ష్మి నగరు, చీరాల వాటర్, ఇంకా గ్రామ పెద్దలు తీర్మానాలు చేయండి. గ్రామ కట్టుబాటు ఉందా పోయిందా? కట్టుబాటు ఉందా లేదా? కట్టుబాటు ఉంటే కట్టుబాటు ఏంటో చూపించాలి. మత్స్యకారులు కట్టుబాటు ఏంటో చూపించాలి. లా అండ్ ఆర్డర్ కంటే గొప్పగా మనం మన కట్టుబాటు మనం పాటించగలం. ప్రతి ఒక్క గ్రామాల్లో కట్టుబాటు విధించండి. తాగొద్దు, తాగినా మాత్రం వాటిని బహిష్కరించండి, ఊర్లోకి రావద్దు. తాగకుండా నిజాయితీగా ఉద్యమం చేద్దాం. నరేంద్ర వర్మ ఎందుకు రాడో చూద్దాం. ఖచ్చితంగా చాలా దుర్మార్గంగా చేశారు. ఈ సీమౌతును పూడ్చడం దుర్మార్గం. పూడ్చడమే కాకుండా పెద్ద పెద్ద రాళ్ళు వేసి డైరెక్ట్ గా సముద్రంలోకి పడేసినా కూడా అధికారులు ఇంతవరకు ఒక్క అధికారి కూడా క్షేత్రస్థాయి పరిశీలన చేయలేదంటే ఏమనుకోవాలి?